మా రాకేష్ కూడా వ్యవసాయం చేస్తాడే బాగా. మొన్ననే 10 ఎకరాలు ఉంటే అది రైతులకు ఇచ్చేసిండు. పొలం ఏడు ఉంటుందో, వడ్డీ ఏడు ఉంటుందో కూడా చెప్తాడు మొత్తం. బ్రిడ్జ్‌స్టోన్ సిల్ టైర్ ఉంది సార్ లెఫ్ట్ సైడ్ ముంగట. వెనకాల టైర్ కూడా సిల్ టైరే. Door original. BC. ఈ డోర్ కూడా original. Left side second door, first door దగ్గర డెంటింగ్ ఉంది. డెంట్ అయింది, అంటే దేనికో తగిలింది. ఫుట్ రెస్ట్ ఉన్న డోర్ రెండు. ముంగట సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 70% ఉంటుంది. Dicky door original, dicky glass కూడా ఒరిజినల్ ఉంది. స్టెప్నీ టైర్ కూడా 90% ఉంది. Hyundai i20 Magna. వెనక టైల్ ల్యాంప్ పలిగిపోయింది. ఈ బంపర్ కూడా గీతలు పడ్డాయి. ఈ టైర్ కూడా 70-80% ఉంది. ఈ door original. Android music system ఉంది బండ్లే. గ్లాసులు ఒరిజినల్. ఈ డోర్ ఒరిజినల్ కాదు సార్, ఈ డోర్ రీప్లేస్ అయింది. షోరూమ్ నుంచి వచ్చిన డోర్ కాదు ఇది, డోర్ మారింది. బండికి ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, ఫోర్ పవర్ విండోస్ ఉన్నాయి, పవర్ స్టీరింగ్ ఉంది. 1,68,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్ రీడింగ్, ట్యాంపరింగ్ కాదు. Second owner vehicle. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి. ఈ బంపర్ కూడా డ్యామేజ్ ఉంది ఇక్కడ. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ కూడా డెంటింగ్ ఉంది, చిన్న డెంట్, కలర్ పోయింది అక్కడ. ఫ్రంట్ గ్లాస్ కూడా షోరూమ్ గ్లాసే ఉంది. లెఫ్ట్ సైడ్ చేసి ఓకే ఉంది. Left side apron okay, normal బ్రేకే ఉంది, ఏబిఎస్ బ్రేక్ రాలే. బానట్ ఒరిజినల్ కాదు, బానట్ రీప్లేస్ అయింది బండిది. Right side apron, right side chassis okay ఉంది. ఇంజన్ అయితే ఇప్పటివరకు ఓపెన్ కాలేదు సార్. ఇంజన్లో ఎక్కడ ఆయిల్ లీకేజ్ కూడా లేదు. దా రాకేష్.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. యూట్యూబ్ మిత్రులందరికీ శుభ మధ్యాహ్నం. నేను మీ విలాసాగరం రమేష్. మాది ఉమ్మడి కరీంనగర్ జిల్లా జగిత్యాల, జగిత్యాల నుండి కరీంనగర్ రూట్లో మారుతి షోరూమ్ ఆపోజిట్ టీచర్స్ కాలనీ, ధరూర్, తెలంగాణ. ఈరోజు 21 మార్చి 2024 గురువారం. ఈరోజు వీడియో ఇది Hyundai company i20 Magna starting model, four power windows, power steering వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, నార్మల్ బ్రేక్ వస్తుంది, అలాయ్ వీల్స్ రావు. బానట్ రీప్లేస్ అయింది, right side driver door replace అయింది, left side left front door కున్ను foot rest కూడా డ్యామేజ్ ఉంది. రైట్ సైడ్ బంపర్ ముంగట ఫెండర్ దగ్గర బంపర్ కూడా డ్యామేజ్ ఉంది. నేను మొత్తం వీడియో చూపెట్టిన. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల మూడు టైర్లు కూడా 70-80% ఉంటాయి స్టెప్నీతో సహా. ఫ్రంట్ గ్లాస్ నుంచి బ్యాక్ గ్లాస్ వరకు చూసుకుంటే బ్యాక్ గ్లాస్ మొత్తం గ్లాసులన్నీ హుండై కంపెనీ ఉన్నాయి, కానీ ఫ్రంట్ గ్లాస్ ఒకటి సిరీస్ చేంజ్ ఉంది, అది హుండై కంపెనీ గ్లాసే. 1,68,000 కిలోమీటర్ తిరిగింది. 2012 April manufacturing, 2012 September registration, 2027 September వరకు జీవితకాలం ఉంటుంది. 2024 సెప్టెంబర్ దాకా బండికి ఇన్సూరెన్స్ ఉంది. హుండై కంపెనీ i20 Magna, ఇందులో మ్యాగ్నా, స్పోర్ట్స్, ఆస్టా మూడు వేరియంట్లు ఉంటాయి. ఇది మ్యాగ్నా స్టార్టింగ్ మోడల్. కస్టమర్ ధర 3 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. 1,68,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ లోపల ఆండ్రాయిడ్ మ్యూజిక్ సిస్టమ్ పెట్టించుకున్నాడు. Four power windows, power steering వస్తుంది, ఆటో క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, నార్మల్ బ్రేక్ వస్తుంది, ఏబిఎస్ బ్రేక్ రాదు. నార్మల్ ఆటో ఏసీ ఉంది. Only four power windows, power steering, Android music system వచ్చి స్టీరింగ్ కంట్రోలర్స్ అట్లా ఏం రావు, అలాయ్ వీల్స్ రావు. ముంగట రెండు సిల్ టైర్లు బ్రిడ్జ్స్టోన్ కంపెనీ ఉన్నాయి, వెనకాల కూడా 70-80% స్టెప్నీతో సహా బ్రిడ్జ్స్టోన్ కంపెనీ టైర్లే ఉన్నాయి. గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఫ్రంట్ గ్లాస్ సిరీస్ ఒకటి చేంజ్ ఉంది, మిగతా గ్లాసులన్నీ షోరూమ్ సిరీస్లే ఉన్నాయి. రైట్ సైడ్ డ్రైవర్ డోర్ ఒకటి రీప్లేస్ అయింది, బానట్ రీప్లేస్ అయింది. Hyundai company i20 Magna 2012 April manufacturing, 2012 September registration, 2027 September వరకు జీవితకాలం ఉంటుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ బండి, ఆంధ్ర తెలంగాణ ఎవరికైనా పనిచేస్తుంది. టోటల్ 9 నెంబర్ ఉంది. AP 15 Karimnagar జిల్లా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా బండే. సెకండ్ ఓనర్, 1,68,000 కిలోమీటర్ తిరిగింది. కస్టమర్ ధర 3 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఈ బండి ఆంధ్రప్రదేశ్ వాళ్ళకు కూడా పనిచేస్తుంది. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే ఎన్ఓసికి 10,000 ఖర్చు అవుతుంది, ప్లస్ 1 మంత్ టైం పడుతుంది. ఎలక్షన్ కోడ్ ఉంది కాబట్టి మీరు ఆగాలి. తర్వాత తెలంగాణ లోకల్ వాళ్ళు కొనుక్కున్న ఆయన సీసీ పేపర్ తీసిస్తాడు. ఒకవేళ ఆంధ్రప్రదేశ్ వాళ్ళు కొనుక్కుంటే మాత్రం ఎన్ఓసి డబ్బులు మీరే ఇచ్చి ఉంటుంది. 3 లక్షల బండి ధర, బార్గెనింగ్ ఉంది. 1,68,000 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ట్యాంపరింగ్ కాదు, రీడింగ్ ఒరిజినల్. తెలంగాణ ఆంధ్ర ఎవరికైనా పనిచేస్తుంది. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ కరీంనగర్ జిల్లా AP 15 number. Customer ధర 3 లక్షలు, బార్గెనింగ్ ఉంది. వీడియో మొత్తం చూడరి. వీడియోలో బండి నచ్చితే మా ముగ్గురు అన్నదమ్ముల నెంబర్ బోర్డు మీద ఉన్న ఎవరికన్నా ఒకళ్ళకి కాల్ చేయరి. ఓనర్ లైన్లకు తీసుకొని కాన్ఫరెన్స్ కాల్ మాట్లాడిస్తాం. డీల్ ఓకే అయితే మీ దగ్గర 10,000, ఆయన దగ్గర 10,000 కమిషన్ తీసుకుంటాం. డీల్ కాకపోతే వదిలేయరి. బండి మనది కాదు సార్, మన దగ్గరికి అమ్మకానికి వచ్చింది. ఓనర్ నా ముంగట్నే ఉన్నాడు, అతని ముంగట్నే వీడియో చేస్తున్నా. బానట్ మారింది, రైట్ సైడ్ డ్రైవర్ డోర్ మారింది. ఇవి బండిలో ఉన్న మైనస్లు. 1,68,000 తిరిగింది, రీడింగ్ ఒరిజినల్. ముంగట రెండు సిల్ టైర్లు, వెనకాల టైర్లు స్టెప్నీతో సహా మూడు 70-80% ఉన్నాయి. ఒక డోరు, బానట్ తప్ప మిగతా అంత ఒరిజినలే. కస్టమర్ 3 లక్షలు చెప్తుండు, బార్గెనింగ్ ఉంది. ఓకే సార్, మళ్ళొకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్. Thank you.